Hi friends, welcome to TET Tech. ఈరోజు 6th class Telugu text బుక్లో త్రిజట స్వప్నం 10వ లెసన్ త్రిజట స్వప్నంలో బిట్స్ చూద్దాం. అలాగే ఉద్దేశము, కవి పరిచయం కూడా చూద్దాం. ఉద్దేశ్యం వచ్చి రావణుడు సీతను అపహరించాడు. ఇది రామాయణానికి సంబంధించిన లెసను. సీతతో లంకకు చేరాడు. అశోకవనంలో సింసుపా వృక్షం కింద ఆమెను ఉంచాడు. ఇక్కడ ఏ వృక్షం కింద ఉంచాడు అంటే సింసుపా వృక్షం కింద అని చెప్పాల్సి ఉంటుంది. ఏ వనంలో అంటే అశోకవనంలో. తనకు అనుకూలంగా సీత మనసు మార్చమని రాక్షస స్త్రీలను ఆదేశించాడు. రాక్షస స్త్రీలు ఎన్నో రకాలుగా సీతకు నచ్చ చెప్పే ప్రయత్నం చేశారు. చివరకు చంపుతామని భయపెట్టారు. ఆ సమయంలో అంతవరకు నిద్రించిన త్రిజట మేల్కొంది. త్రిజట అప్పటి వరకు నిద్రపోతుంది, అప్పుడే మేల్కొందనమాట. తనకు వచ్చిన కలను గురించి కాపలాగా ఉన్న తోటి రాక్షస స్త్రీలతో చెప్పింది. అశోకవనంలో కష్టాలలో ఉన్న సీతకు త్రిజట చెప్పే ఓదార్పు మాటలే ఈ పాఠ్యభాగ నేపథ్యం. తర్వాత త్రిజట అనే అమ్మాయి ఎవరు అంటే విభీషణుడి కుమార్తె ఈమె, త్రిజట అనే అమ్మాయి. ఈమె కవి పరిచయం వచ్చేసి ఆత్కూరి మొల్ల, 16వ శతాబ్దం. ఈమె కడప జిల్లాలోని గోపవరంలో జన్మించారు. ఈమె ఎక్కడ జన్మించారు అంటే కడప జిల్లా గోపవరంలో జన్మించారు. రామభక్త కవయిత్రి అంటే రాముడి పట్ల భక్తి కలిగినది అని అర్థం. మొల్ల రామాయణం రాశారు. ఈమె రాసిన రామాయణం పేరు మొల్ల రామాయణం. ఈ రామాయణంలో 871 గద్య పద్యాలు ఉన్నాయి. ఇంటర్మీడియట్లో కూడా హనుమత్ సందేశం అనేసి ఒక లెసన్ ఉంది. దాంట్లో కూడా మొల్లగారే రాశారు. అది కూడా దాంట్లో మొల్ల రామాయణంలో పద్యాలు కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు ఆయన. అక్కడ 871 ఇక్కడ ఇస్తే అక్కడ 869 69 కాబోలు ఇచ్చాడు. కరెక్ట్గా ఐడియా లేదు కానీ నెంబర్ కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇక్కడ 871 గద్య పద్యాలు అని ఉన్నాయి. శ్రీ విద్యకు దూరంగా ఉన్న రోజుల్లో మొల్ల రామాయణాన్ని చక్కని పద్యాలతో సరళంగా రమణీయంగా రాశారు. తెలుగు సాహితీవనంలో పద్యాలనే మల్లెల పరిమళాలను వెదజల్లి చిరకీర్తిని మూటకట్టుకున్న కవయిత్రి మొల్లగారు. తెలుగు సాహితీవనంలో పద్యాలనే మల్లెల పరిమళాలను వెదజల్లి చిరకీర్తిని మూటకట్టుకున్న కవయిత్రి మొల్ల. ఈ పాఠం రాసిన మొల్ల రామాయణంలోని సుందరాకాండలోనిది. ఈ పాఠం ఎక్కడదంటే మొల్ల రాసిన రామాయణంలో సుందరాకాండలోనిది ఈ పాఠం. ఏ కాండలోనిది అనేసి 4 ఆప్షన్లు ఇస్తాడు. అయోధ్యకాండ, బాలకాండ, యుద్ధకాండ, సుందరాకాండ అని. సుందరాకాండ అని గుర్తించాల్సి ఉంటుంది.
నెక్స్ట్ త్రిజట స్వప్నం లెసన్. ఇక్కడ భావాలు ఇచ్చాడు. పద్యం చదివి భావం చదివితే, మళ్ళీ భావం చదివినాక పద్యం చదివితే అర్థమవుతుంది. తర్వాత భాషాంశాలు ఇచ్చాడు. మనం బిట్స్ అయిపోయిన తర్వాత ఒకసారి చూద్దాం. నెక్స్ట్ త్రిజట స్వప్నం బిట్స్ చూద్దాం. త్రిజట స్వప్నం పాఠం ఇతివృత్తం ఏమిటి? ఏ మానవ విలువలు, బి సమానత్వం, సి సహానుభూతి, డి సంస్కృతి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి సహానుభూతి. నెక్స్ట్ క్వశ్చన్, త్రిజట స్వప్నం పాఠం ప్రక్రియను తెలపండి. ఏ కథ, బి గేయం, సి కథానిక, డి పద్యం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి పద్యం. పద్య ప్రక్రియకు చెందిందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, త్రిజట స్వప్నం పాఠం రచయిత ఎవరు? మీకు తెలిసిందే, Chilukuri Devaputra, B Kusuma Dharmanna, C Nannaya, D Atkuri Molla. Correct option వచ్చేసి డి ఆత్కూరి మొల్ల. మొల్ల రామాయణంలో ఎన్ని పద్య గద్యాలు ఉన్నాయి? ఏ 860, బి 863, సి 873, సి 873, డి 841. డి అని ఇవ్వకుండా 4 అని ఇచ్చిన డి ఆప్షన్ కరెక్ట్, 871. నెక్స్ట్ క్వశ్చన్, మొల్ల ఎప్పుడు జన్మించారు? మొల్ల ఎక్కడ జన్మించారు? సారీ, అది తప్పు రాసిన. మొల్ల ఎక్కడ జన్మించారు? ఏ కడప జిల్లా గోపవరంలో, B Anantapuram Kalvapalle, C Rajamahendravaram Lakshmivarampeta, D Guntur జిల్లా తాడికొండ. ఎక్కడంటే కడప జిల్లా గోపవరంలో జన్మించారు మొల్ల. రాజమహేంద్రవరం లక్ష్మీవారంపేటలో ఎవరు జన్మించారంటే కుసుమ ధర్మన్న గారు జన్మించారు. త్రిజట సోపనం పాఠం మొల్ల రాసిన రామాయణంలో దేనిలోనిది? ఇది ఎక్కడ జన్మించారు అనేది చూడండి, ఎప్పుడు అని తప్పుగా ఇచ్చిన. త్రిజట స్వప్నం పాఠం మొల్ల రాసిన రామాయణంలో దేనిలోనిది? Kishkindhakanda, B Sundarakanda, C Balakanda, D Ayodhyakanda. Correct option వచ్చేసి బి సుందరాకాండ. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు సాహితీవనంలో పద్యాలనే మల్లెల పరిమళాలను వెదజల్లి చిరకీర్తిని మూటగట్టుకున్న కవయిత్రి ఎవరు? A Molla, B Rangarajamma, C Kalavathi, D Muddu Palani. Correct option వచ్చేసి ఏ మొల్ల.
ఎయిత్ క్వశ్చన్, శుద్ధాత్ముడైన రాముడు శుద్ధాంతపు దేవి గాన శుభసూచకముల్ అనే పద్యాన్ని అనే మాటను ఎవరన్నారు? ఏ త్రిజట, బి సీతాదేవి, సి హనుమంతుడు, డి రాముడు. ఎవరన్నారంటే త్రిజట అన్నది. శుద్ధాత్ముడైన రాముడు శుద్ధాంతపు దేవిన్ గాన శుభసూచకముల్ అనే మాట ఎవరన్నారంటే త్రిజట అన్నది. నెక్స్ట్ క్వశ్చన్, ఉన్నాడు లెస్స రాఘవుండున్నాడిందే కపుల గూడి ఎరుగతి రానై అన్నది ఎవరు? ఏ రాముడు, B Sita, C Trijata, D హనుమంతుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి హనుమంతుడు. తన వారు లేని చోటను జనువించుట లేని చోట జగడము చోటన్ అనుమానమైన చోటను మనుజు అచట నిలువందగదు మహిలో సుమతియే. ఈ పద్యాన్ని కొంచెం క్రిటికల్గా చదివినా నేను. తన వారు లేని చోటను జనువించుట లేని చోట జగడము చోటన్ అనుమానమైన చోటను మనుజుడచట నిలువదగదు మహిలో సుమతి అనే పద్యంలో కింద క్వశ్చన్స్ ఇచ్చాడు చూడండి. తనవారు అంటే ఎవరు? బంధువులు, శత్రువులు, పగవారు, స్నేహితులు. ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ మరియు డి రెండు ఆప్షన్లు కరెక్ట్. స్నేహితులు అన్న బంధువులు, మిత్రులు ఈ రెండు ఆప్షన్లు కరెక్టే. జగడం అంటే ఏమిటి అంటే గొడవు, తగవు, బి ఉరుగతి, సి దుర్గతి, డి జగము. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ. ఈ ఆప్షన్లో ఈ పద్యం ఏ శతకంలోనిది? ఏ శతకంలోనిది ఇది? ఆ శతకంలోనిది కాదు, ఏ శతకంలోనిది? ఈ పద్యం సుమతి శతకంలోనిది, బి కుమారి శతకం, బి కుమార శతకం, సి కుమారి శతకం, డి వేమన శతకం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సుమతి శతకం. మనిషి ఎక్కడెక్కడ నివసించకూడదు? ఏ తన వారు లేని చోట, బి గొడవలు జరిగే చోట, సి కొంచెం కూడా చనువు లేని చోట, డి అన్ని. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి అన్ని. తన వారు లేని చోట ఉండొద్దు, గొడవలు జరిగే చోట ఉండొద్దు, కొంచెం కూడా చనువు లేని చోట ఉండకూడదు అన్నట్టు. నెక్స్ట్, భాస్వంతుడు అనగా అర్థం. భాస్వంతుడు అంటే ఏ స్నేహితుడు, బి సూర్యుడు, సి మిత్రుడు, డి చంద్రుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి సూర్యుడు. భాస్వంతుడు అంటే అర్థం సూర్యుడు. త్రిజట ఎవరు? త్రిజట ఏ రావణుని కుమార్తె, బి విభీషణుడు కుమార్తె, సి కుంభకర్ణుని కుమార్తె, డి రావణుని సోదరి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి విభీషణుడు కుమార్తె.
నెక్స్ట్, తెలుగు సాహితీ వనంలో పద్యాలనే మల్లెల పరిమళాలను వెదజల్లిన కవయిత్రి మొల్ల. ఇందులో అలంకారం ఏది? ఏ రూపకాలంకారం, బి ఉత్ప్రేక్ష అలంకారం, సి అతిశయోక్తి అలంకారం, డి దృష్టాంత అలంకారం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి రూపకాలంకారం. సాహితీ వనం, వనానికి సాహితీకి సాహిత్యానికి అభేదం తెలుపుతుంది కాబట్టి పద్యాలనే మల్లెల పరిమాణాలను, పద్యాలనే మల్లెల, పద్యాలకి మల్లెలకి అభేదాన్ని తెలుపుతుంది కాబట్టి రూపకాలంకారంగా గుర్తించవచ్చు. Next question. Okay, next question. Lanka ద్వీపం సముద్రంలో మునిగిపోయినట్టు కలగన్నవారు ఎవరు? A Sitadevi, B Trijata, C Mandodari, D రావణుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి త్రిజట. త్రిజట కలగన్నది. కవయిత్రి మొల్ల తన రామాయణాన్ని ఎవరికి అంకితం చేశారు? ఏ శ్రీరాముడికి, బి శ్రీకృష్ణదేవరాయలకు, సి ఆతుకూరి కేసన అంటే వాళ్ళ తండ్రి గారు, డి ప్రౌఢదేవరాయలకు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ శ్రీరాముడికి. నెక్స్ట్ క్వశ్చన్, గోపవరపు శ్రీకంఠ మల్లేశ్వరుని వరప్రసాదం వల్ల తనకు కవితా సంపద లభించినట్లు చెప్పుకున్నవారు ఎవరు? ఏ గోనబుద్ధారెడ్డి, బి భాస్కరార్యుడు, C Molla, D Kancharla Gopanna. Correct option వచ్చేసి మొల్ల. నెక్స్ట్ క్వశ్చన్, రావణుని సామ్రాజ్యములోని వనం ఏది? ఏ నందనవనం, B Brindavanam, C Ashokavanam, D Maitrivanam. Correct option వచ్చేసి సి అశోకవనం. C correct. రావణుడు సీతమ్మను ఏ వృక్షం కింద ఉంచాడు? ఏ రావి చెట్టు, బి వేప చెట్టు, సి సింసుపా వృక్షం, డి పారిజాత వృక్షం. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఉద్దేశంలోనివి. మనకి క్వశ్చన్ లెసన్ కింద ఉద్దేశం ఇచ్చాడు కదా, ఆ ఉద్దేశంలో ఉన్న క్వశ్చన్స్ ఇవి. రావణుడు సీతమ్మని ఏ వృక్షం కింద ఉంచాడు, ఆ వనం పేరేంటి, ఇవన్నీ కూడా ఉద్దేశంలోంచి తీసిన క్వశ్చన్స్. ఉద్దేశం మనం చదవకుండా అవాయిడ్ చేస్తూ ఉంటాం. ఉద్దేశంలో నుంచి కూడా క్వశ్చన్ని ఫామ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సి సింసుపా వృక్షం అనేది కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్, కఠిన పదాలలో అర్థాల్లో సరైనది ఏది? ఏ కోటీరం అంటే కిరీటం అని అర్థం, బి లెస్స అంటే బాగు అని అర్థం, సి ఉర్వి అంటే భూమి అని అర్థం, డి అన్నీ. అన్నీ కరెక్టే, అన్నీ సరైనవే.
నెక్స్ట్ వచ్చేసి సీత మనసు ఎలిమితో పొంగిపోయింది. ఎలిమి అంటే గీత గీసిన పదానికి అర్థాన్ని తెలపండి. ఎలిమి అంటే అర్థం అడుగుతున్నాడు ఇక్కడ. ఏ దుఃఖం, బి విచారం, సి సంతోషం, డి బాధ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఎలిమి అంటే సంతోషం, సంతోషంతో పొంగిపోయింది. క్రింది వాటిలో ఒక వికృతి పదం ఉంది, దాన్ని గుర్తించండి. భాష అనేది బి నిద్ర, సి అంబ, డి అమ్మ. నిద్రకి వికృతి పదం వచ్చేసి నిదుర, భాషకి భాష. ఇంకా నెక్స్ట్ అమ్మ అంబ అనేది ప్రకృతి వికృతి. దీంట్లో వికృతి పదం అమ్మ, అంబ కాదు అమ్మ. అంబ అనేది ప్రకృతి పదం, అమ్మ అనేది వికృతి పదం. ఇక్కడితో బిట్స్ అయిపోయినాయి. త్రిజట స్వప్నంలో బిట్స్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాగుందని, బాగాలేదని, లేకపోతే ఇలా ఉంటే బాగుంటుంది అని ఏదో ఒకటి కామెంట్ చేయండి. Thank you. Next lesson చివరిలో ఉన్న బిట్స్ కూడా ఒకసారి చూద్దాం. ఇంతకు ముందు లెసన్లో కూడా చూడలేదు, మర్చిపోయినా. ఆశ్చర్యార్థక వాక్యం. వాక్యంలో ఏదైనా ఆశ్చర్యం కలిగించి అర్థం వచ్చినట్లయితే దాన్ని ఆశ్చర్యార్థక వాక్యం అంటారు. ఆహా ఎంత బాగుందో, ఔరా సీతారాముల రథం ఎంత చూడముచ్చటగా ఉందో అని మీరు కొన్ని ఆశ్చర్యార్థక వాక్యాలను రాయండి అంటే నేను కొన్ని రాశాను. ఓహో అసలు విషయం అదన్నమాట. అబ్బా నిమ్మకాయ ఎంత పుల్లగా ఉందో, ఆహా ఏమి ఆ ప్రకృతి రమణీయత, అయ్యో అలా జరిగిందా, ఔరా నమ్మించి ఎంత పని చేశావు, ఇట్లాంటి కొన్ని ఆశ్చర్యార్థక వాక్యాలు. నెక్స్ట్ ప్రశ్నార్థక వాక్యాలు. వాక్యంలో ప్రశ్న సూచించే అర్థం ఉంటే దాన్ని ప్రశ్నార్థక వాక్యం అంటారు, మీకు తెలిసిందే. త్రిజట ఏం మాట్లాడుతుంది, సీత ఎందుకు బాధపడింది, రాధ ఏమి చేస్తుంది, రాముని భార్య ఎవరు, మీ నాన్నగారు ఎవరు, మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది, తెలుగు పుస్తకం ఎక్కడ పెట్టావు, మీ ఇంటికి ఎలా వెళ్ళాలి, ఇవన్నీ కూడా ప్రశ్నార్థకం, మనకు చెప్పక్కర్లేదు. నెక్స్ట్ సంయుక్త వాక్యం. సంయుక్త వాక్యాలుగా క్రింది వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్చండి. ఇక్కడ సీతకు ఆనందం కలిగింది, రామునికి ఆనందం కలిగింది. సంయుక్త వాక్యంగా మార్చినప్పుడు సీతారాములకు ఆనందం కలిగింది అని రాయాలి. అంటే పేర్లు వరుసగా రాస్తే సరిపోతుంది. త్రిజట బాధపడింది, ద్విజట బాధపడింది, త్రిజట ద్విజట బాధపడ్డారు. మీరు కఠినంగా మాట్లాడకండి, మీరు కోపంగా మాట్లాడకండి అన్నప్పుడు మీరు అనేది ఒక్కటి తీసుకుని మీరు కఠినంగాను కోపంగాను మాట్లాడకండి అని రాస్తే సంయుక్త వాక్యం అయింది. హనుమంతుడు గొప్పవాడు, హనుమంతుడు మంచి భక్తుడు అన్నప్పుడు సంయుక్త వాక్యం హనుమంతుడు గొప్పవాడు మరియు మంచి భక్తుడు అని రాయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ అపర్ణ సంగీతం నేర్చుకుంది, అపర్ణ నృత్యం నేర్చుకుంది. సంయుక్త వాక్యంలో అపర్ణ సంగీతము నృత్యము నేర్చుకుంది అని చెప్పవచ్చు. నెక్స్ట్ సంయుక్త వాక్యాలైన. నెక్స్ట్ సందులు. ఈ క్రింది పదాలను విడదీయండి. శుద్ధాత్ముడు, శుద్ధ ప్లస్ ఆత్ముడు శుద్ధాత్ముడు సవర్ణ దీర్ఘ సంధి. రామాలయం, రామ ప్లస్ ఆలయం రామాలయం సవర్ణ దీర్ఘ సంధి. రవీంద్రుడు, రవి ప్లస్ ఇంద్రుడు కవి ప్లస్ ఇంద్రుడు కవీంద్రుడు. భాను ప్లస్ ఉదయం భానోదయం. గురు ప్లస్ ఉపదేశం గురూపదేశం. పితృ ప్లస్ రుణం పితృణం. మాతృ ప్లస్ రుణం మాతృణం. ఇవన్నీ కూడా సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించినవి. పై మాటల్లో క్రింది మార్పు జరిగింది. ఆ ప్లస్ ఆ is equal to ఆ. ఇవన్నీ మీరు చదువుకోవచ్చు. ఆ ఈ ఉ రూలకు అనే వర్ణాలకు అవే వర్ణాలు అంటే సవర్ణాలు, అంటే సమానమైన వర్ణాలు అని అర్థం. కలిసినప్పుడు తప్పనిసరిగా దీర్ఘం రావడాన్ని సవర్ణ దీర్ఘ సంధి అంటారు. ఇక్కడ ఆ వర్ణానికి ఆకి ఆపరమైతే ఆ అనే సవర్ణం అనమాట. ఈ ఈ సవర్ణం, ఊకి ఊ సవర్ణం, రూకి రు సవర్ణాలంట. సమానమైన వర్ణము అని అర్థం. పైన సంధి జరిగిన పదాలు సంస్కృత పదాలు. సంస్కృత పదాల మధ్య జరిగే సంధులను సంస్కృత సంధులు అంటారు. అంటే సవర్ణ దీర్ఘ సంధి సంస్కృత సంధిగా గుర్తించాలి. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. విద్య ప్లస్ అర్థి విద్యార్థి, కవి ప్లస్ ఈశ్వరుడు కవీశ్వరుడు, కోటి ప్లస్ ఈశ్వరుడు కోటీశ్వరుడు, వధువు ప్లస్ ఉపేతుడు వధూపేతుడు, దేవ ప్లస్ ఆలయం దేవాలయం. నెక్స్ట్ ప్రకృతి వికృతులు ఇచ్చాడు. భాష అంటే భాష, అంబ అమ్మ, నిద్ర నిదుర. నెక్స్ట్ ఒక పదానికి అదే అర్థం వచ్చి మరొక పదం. భూమి అన్న ధరణి అన్న ఒకటే, సంతోషించాడు అన్న ఎలమి ఎలమి అన్న ఒకటే. ఎలమి అంటే సంతోషం, రెండు పదాలకి అర్థం ఒకటే. మాట అన్న ఉక్తి అన్న అర్థం ఒకటే, కాంతి అన్న వెలుగు అన్న ఒకటే అర్థం, కరుణ అన్న దయ అన్న ఒకటే అర్థం. నెక్స్ట్ అర్థాలు ఇచ్చాడు. ఇంతి అంటే స్త్రీ, కోటీరం అంటే కిరీటం, ఉర్వి అంటే భూమి, రాఘవుడు అంటే రాముడు, లెస్స అంటే శ్రేష్టమైన అని అర్థం, లేదా బాగు గొప్ప అని కూడా అర్థం వస్తాయి. ఇక్కడ పద్యం ఇచ్చి ప్రశ్నలు అడిగారు. తన వారు లేని చోటను జనువించకలోని లేని చోటను జగడము చోటన్ అనుమానమైన చోటను మనుజు అచట నిలువదగదు మహిళ సుమతి అని. తన వారు అంటే తనకు బాగా కలిసిన వారు, అంటే బంధువులు మిత్రులు ఇలాంటి వాళ్ళు. జగడం అంటే గొడవ తగవు అని అర్థం. ఈ పద్యం ఏ శతకంలోనిదంటే సుమతి శతకం. మనిషి ఎక్కడెక్కడ నివసించకూడదంటే తన వారు లేని చోట, కొంచెం కూడా చనువు లేని చోట, గొడవలు జరిగే చోట, అనుమానించే చోట మనిషి నివసించకూడదు అని ఈ పద్యాన్ని యొక్క అర్థం.
ఇక్కడతో త్రిజట స్వప్నం కంప్లీట్ అయింది. Okay, thank you.